కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తున్న తక్కువ పెన్షన్పై ఆల్ ఇండియా రిటైర్డ్ Pensioners అసోసియేషన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు శేషగిరి మరియు గౌరవాధ్యక్షులు పి శంకర్రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో పరిశ్రమలు, ప్రభుత్వ సంస్థల్లో 30 నుండి 40 ఏళ్లు పనిచేసిన 72 లక్షల మంది ఈపీఎఫ్ పెన్షనర్లకు కేవలం 700 నుండి 2000 లోపు మాత్రమే పెన్షన్ వస్తుందని వారు తెలిపారు. తాము కోరుతున్న కనీస పెన్షన్ 9,000ను మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెల్లించడం లేదని ఆరోపించారు. మీరిచ్చే ఈ పెన్షన్తో వృద్ధాప్యంలో బతకలేకపోతున్నాం, కనీసం పెన్షన్ అయినా పెంచండి, లేదా మా వృద్ధాప్యంలో చనిపోవడానికి అనుమతి ఇవ్వండి అని వారు తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. వారు మరిన్ని విషయాలు వెల్లడిస్తూ దేశంలో 20 కోట్ల మంది ఈపీఎఫ్ 95 చందాదారులు ఉన్నారని, ఈపీఎఫ్ వద్ద 25 లక్షల కోట్ల నిధి ఉన్నప్పటికీ అందులో నుంచి కేవలం 15,000 కోట్ల లోపే పెన్షన్ల కోసం చెల్లిస్తున్నారని తెలిపారు. మిగిలిన డబ్బుతో పాటు ఈ నిధిలో 15% షేర్ మార్కెట్లో పెట్టి ఆదాని లాంటి వ్యక్తులకు దోచిపెట్టడానికి మోదీ ప్రభుత్వం సిద్ధమవుతుందని, ఇది 20 కోట్ల మంది శ్రమజీవులకు ద్రోహం చేయడమేనని ఆరోపించారు. మోదీ ప్రభుత్వ దుర్మార్గమైన విధానాలకు వ్యతిరేకంగా పెన్షన్లందరూ నవంబర్ 11 ఉదయం 10 గంటలకు Bobbili ఎమ్మార్వో ఆఫీస్ వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రామినాయుడుతో సహా పలువురు పెన్షనర్లు పాల్గొన్నారు.
9,000 ఆల్ Pensioners అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్నా. నవంబర్ 11వ తారీఖు మంగళవారం నాడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో గవర్నర్లకి కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, అలాగే పెన్షన్దారులకి ట్రైన్లో రాయితీలు కల్పించాలని, ప్రధానంగా 72 లక్షల మంది ఉన్నటువంటి భారతదేశంలో ఈపీఎఫ్ 95 పెన్షన్దారులకి మోడీ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. అందుకని చెప్పి నవంబర్ 11న గవర్నర్లకి ధర్నా గవర్నర్లు బంగ్లాల ముందు, అలాగే బొబ్బిలిలో అదే రోజున Bobbili ఎంఆర్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు మోడీ ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతున్నాం, ఈ దేశంలో 20 కోట్ల మంది EPFPension ఈపీఎఫ్ చందాదారులు ఉన్నారు. సుమారు 25 లక్షల కోట్ల రూపాయలు ఈపీఎఫ్లో ఉంది. ఆ డబ్బుల మీద వచ్చిన వడ్డీ ప్రకారం చూసుకున్న ప్రతి పెన్షన్దారుడికి 9,000 రూపాయలు రావాలి. అది కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం 9,000 చెల్లించకుండా అన్యాయం చేస్తుంది. అన్యాయం చేయడంతో పాటుగా ఈరోజు ఈపీఎఫ్లో ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుని షేర్ మార్కెట్లో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అత్యంత దుర్మార్గమైన పని. మేము కష్టపడి 25-30 సంవత్సరాలు కష్టపడి మా డబ్బులు ఉంటే ఆ డబ్బుల్ని ఈ షేర్ మార్కెట్లో పెట్టడం అంటే దుర్మార్గమైన పని ఇంకొకటి లేదు. కాబట్టి 11వ తారీఖు జరిగే ధర్నాలో మొత్తం పెన్షన్దారులు అందరూ జూట్ మిల్లు కానీ సోలపేటలో.